Hi guys, Suji collections versus Lasya వాళ్ళది సెకండ్ వీడియో అయితే రిలీజ్ చేశారు. ఆల్రెడీ నేను ఒక వీడియో అయితే పోస్ట్ చేశాను, మన ఛానల్లో ఉంది చూడండి, దాని కంటిన్యూషన్ అనమాట ఇది. సో లాస్య వాళ్ళ హస్బెండ్ ఆ బ్రదర్ ఒక వీడియో అయితే రిలీజ్ చేశారు. అక్కడ ఏమన్నా ఆ వీడియోలో మీకేమన్నా ట్రస్ట్ నమ్మేలాగా అనిపించేలాగా మాటలు ఏమన్నా ఉంటే నాకైతే కమెంట్ చేయండి. నాకైతే పెద్దగా ఏం అనిపించలేదు. లయా గాని లయ వాళ్ళ హస్బెండ్ గాని ఇద్దరు కూడా ఒకటే ఎక్కువగా రిపీట్ చేస్తున్నారు. ఏంటి, ఈమె మమ్మల్ని వాడుకుంటుంది వ్యూస్ కోసం ఆమె ఛానల్లో. ఇంతకు ముందు వ్యూస్ చూసారా వేరేలాగున్నాయి, ఇప్పుడు మా వీడియోస్ చూసి చేసిన తర్వాత వ్యూస్ చూసారా ఎలా ఉన్నాయని చెప్పేసి రిపీటెడ్ గా వీళ్ళు ఇదే ఇదేదే చెప్తా ఉన్నారు. ఒక మంచి పాయింట్ అయితే బ్రదర్ చెప్పారు. ఏమని, మేము ఎప్పుడో డ్రెస్సెస్ అయితే వేసుకున్నాము, అప్పుడే అడిగిండొచ్చు కదా ఈ సిస్టర్, ఇప్పుడు ఎందుకు అడుగుతుంది అని చెప్పేసి ఒక మంచి పాయింట్ అయితే పట్టుకున్నారు. ఇది ఖండించాల్సిన విషయం, అంటే మంచి పాయింటే. కానీ మీ వైఫ్ నిన్నటి వీడియోలో ఏం చెప్పారో ఒకసారి చూసుకోరా బ్రదర్. ఆమె ఏం చెప్పింది, లయా అసలు ఈ డ్రెస్ నేను వేసుకునే వేసుకోలేదు, ఇది ఒక చీప్ క్వాలిటీ ఉన్నాయి, వరస్ట్ క్వాలిటీ ఉన్నాయి, వన్ ఫిఫ్టీకే వస్తాయి అని చెప్పారు. సో అసలు వేసుకోలేదని అబద్ధం చెప్పింది కదా ఆమె. తర్వాత ఎట్లా వేసుకుంది? మళ్ళీ ఇంకో మాట కూడా తనే అంటున్నాడు, ఏంటి అసలు ఆమె డ్రెస్సులు అని చెప్పేసి మాకు ఆమెవే అని చెప్పేసి గుర్తు కూడా లేవు, మేము ఏమంటాం వేసుకున్నట్లు అని చెప్పేసి కూడా చెప్తా ఉన్నాడు. మిమ్మల్ని నమ్మి ఒకరు టెన్ రూపీస్ ప్రోడక్ట్ అన్న టెన్ రూపీస్ ప్రోడక్ట్ పంపించారా అనుకుందాం, మీరైతే రెస్పాన్సిబిలిటీగా ఉండాలి కదా. ఎందుకంటే టెన్ రూపీస్ ప్రోడక్ట్ కూడా ఎవరికి ఫ్రీగా రాదు కదా. మీరు యూట్యూబ్ కష్టపడి ఎంత సక్సెస్ అవుతున్నామో, ఎంత కష్టపడుతున్నామో మీకు తెలుసా? ఇప్పుడు మా సక్సెస్ ని మీరు డైజెస్ట్ చేసుకోలేకపోతున్నారు అని చెప్పేసి లయ అంటుంది. ఇప్పుడు వాళ్ళు కూడా ఎంతో కష్టపడి ఎంతో కష్టపడి ఉంటేనే వాళ్ళకి డబ్బులు వచ్చింటే ఆ ప్రోడక్ట్స్ వచ్చింటాయి. వాళ్ళది కూడా కష్టం, వాళ్ళది కూడా సొమ్ము సొమ్మే కదా. ఆ ఇప్పుడు అక్కడ అసలు ఇంకోటి వీడియోలో కూడా ఎక్కడ కూడా మేము ప్రమోషన్ చేయలేదు ఆమె డ్రెస్సెస్ ని, సో అదొక మిస్టేక్ అయితే అయిపోయింది అనేది ఎక్కడా చెప్పట్లేదు. నేను ఇందాక వీడియో చేశాను, ఆ వీడియోలో సుజ్జి సిస్టర్ ఒక చిన్న మిస్టేక్ చేశారు అని చెప్పాను కదా. అది ఏంటి అంటే, సో ఫస్ట్ తమ్నేల్ ఏం చేశారంటే ఆ సిస్టరు మనీ మనీ తీసుకొని మోసం చేశారని చెప్పేసి చెప్పారు. బట్ బట్టలని మెన్షన్ చేసి ఉండాల్సింది. కానీ లయ ఎప్పుడైతే అక్కడ తమ్నేల్ మెన్షన్ చేసి మేము ఏమంటాం మనీ అయితే తీసుకోలేదు, బట్టలు మాత్రమే అని చెప్పేసింది. ఆ తర్వాత ఈ సిస్టర్ తమ్నేల్ ని చేంజ్ చేశారనమాట. ఎందుకంటే ఒకరు కమెంట్ అయితే పెట్టారు అక్కడ, అందుకనేసి నేను క్లారిటీ ఇస్తున్నాను. తర్వాత ఈ సిస్టర్ చేంజ్ చేశారు. యాక్చువల్లీ నేను కూడా ర్యాండమ్ గా ఓపెన్ చేశాను ఆ వీడియోని, అప్పటికి చాలా తక్కువ వ్యూస్ ఉన్నాయి ఫస్ట్ అనమాట. ఒక వన్ అవర్ లోపల అట్లా నేను వీడియో చూసాను. అప్పుడు ఆ సిస్టర్ డబ్బులు అనేసి పెట్టారు, మనీ అని పెట్టారు. సో అదొక్కటే మిస్టేక్, అదర్వైజ్ వీడియోలో అయితే ఎటువంటి మిస్టేక్ అయితే లేదు. విత్ క్లారిటీగా చాలా అంటే చాలా నీట్ గా ప్రూఫ్స్ తో ఆ సిస్టర్ అయితే చూపించారు. ఏదేమైనప్పటికీ నాకేం అర్థమవుతుంది అంటే, ఒకరు మనల్ని నమ్మి ఏదైనా మనకి ప్రోడక్ట్ ఇచ్చారు అంటే మనం రెస్పాన్సిబిలిటీగా వ్యవహరించాలి. ఎవ్వరికి కూడా వన్ రూపీ అనేది కూడా ఎవ్వరికి రాదు. ఇప్పుడు ఆ సిస్టర్ ఇంకోటి, మేము కాల్ చేస్తే ఎత్తట్లేదు ఆ సిస్టరు, ఇప్పుడు ఆమెది ఏం మిస్టేక్ మిస్టేక్ లేనప్పుడు మా కాల్ లిఫ్ట్ చేయాలి కదా అని చెప్పేసి ఇద్దరు అంటున్నారు.
ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆమె మెసేజ్ చేసినప్పుడు మీరు రియాక్ట్ అయ్యి మీరు ప్రమోషన్ వీడియోస్ పెట్టింటే ఇదంతా జరిగేదే కాదు కదా. ఇప్పుడు ఎందుకు లిఫ్ట్ చేస్తుంది ఆమె? ఆమె చేసినప్పుడు మీరు లిఫ్ట్ చేయలే, మీరు రెస్పాండ్ అవ్వలేదు కాబట్టి ఆ సిస్టర్ ఇంకా ఓవర్ బస్ట్ అయిపోయారు, వీడియో చేశారు. సో ఇక్కడ క్లియర్ గా జనాలకి ఏంటి అనేది క్లియర్ గా అర్థమైంది. సో వాళ్ళ హస్బెండ్ మాట్లాడిన మాటలపై ఆ వీడియో మీద మీ ఒపీనియన్ ఏంటి అనేది కామెంట్ చేయండి. Thanks for watching. Bye guys.